Hello all, welcome back to my channel raayalaseema ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు వాకిల్ అంతా ఊడ్చుకొని బయట ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా గడపకైతే పూజ చేసుకొని ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఈరోజు సింపుల్గా వేశాను ముగ్గు. పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నా కానీ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. వర్షం పడుతుందేమో, 3 డేస్ నుంచి జడ్చర్లలో నాన్ స్టాప్గా వర్షం పడుతుందన్నమాట. సో ఈరోజు కూడా వర్షం పడుతుందేమో అని చెప్పేసి ముగ్గు అయితే చిన్న ముగ్గు వేసాను. తర్వాత వచ్చేసి ఇంట్లో ఉన్న గడపకి కూడా పూజ చేసుకొని ఇంకా దేవుడికైతే పూజ అయితే చేస్తున్నాను. ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా సాటర్డే మాత్రం కంపల్సరీగా పూజ అయితే చేస్తాను. ఈరోజు దేవుడికి నైవేద్యం అయితే ఏమీ చేయలేదు. సో ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అయితే పెట్టేసి ఇంకా దీపం అయితే పెట్టేసినాను. 2 వీక్స్ నుంచి అనుకుంటున్నాను టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. లాస్ట్ సాటర్డే వెళ్దామంటే వెళ్ళలేకపోయాము. ఈ సాటర్డే వెళ్దామంటే ఈ సాటర్డే కూడా వెళ్ళలేకపోయామన్నమాట. మా హస్బెండ్కి ఆఫ్టర్నూన్ డ్యూటీ ఉన్నప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళడానికి కుదరదన్నమాట. మార్నింగ్ డ్యూటీ నైట్ డ్యూటీ ఉంటే మాత్రం టెంపుల్స్కి అలా వెళ్తూ ఉంటాం, కానీ ఆఫ్టర్నూన్ డ్యూటీలో అస్సలు కుదరదు వెళ్ళడానికి. మేము ఉండే దగ్గర టెంపుల్స్ ఏమో చాలానే ఉన్నాయి, కానీ వెళ్ళడానికి వీలు అవ్వట్లేదు అనమాట. సో వీలైనప్పుడు మాత్రం వెళ్ళి ఆ టెంపుల్స్ అన్నీ వీడియో తీసి మీకైతే కంపల్సరీగా చూపిస్తాను. పూజ కంప్లీట్ అయిపోయాక నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. మన మిడిల్ క్లాస్ లైఫ్లో ఏంటంటే మనం రిపీటెడ్గా చేసే బ్రేక్ఫాస్ట్ ఒకటి ఉంటుందన్నమాట. కంపల్సరీగా ఎవ్రీ మిడిల్ క్లాస్ లైఫ్లో ఉంటుంది బ్రేక్ఫాస్ట్ అనేది. ఏంటో చెప్పాలా? ఉప్మా అండి బాబోయ్. వీక్లో కనీసం 2-3 సార్లైనా మనం మాత్రమే తింటామేమో ఉప్మా. అది అస్సలు నచ్చదు, అయినా తినాలి తప్పదు. తర్వాత నేను ఇంకొక డ్రెస్ అయితే కటింగ్ చేస్తూ ఉన్నాను. ఒక టాప్ ఉంది ఈరోజు స్టిచ్ చేసేది. కటింగ్ చేస్తూ ఇంకా టైం అయితే చూసుకోలేదన్నమాట. అప్పుడు టైం చూస్తే 12:30 అయింది. వామ్మో, ఇంకా డ్యూటీకి టైం అయిపోతుంది. 1:30కి అంతా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఒక సైడ్ ఏమో రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను, ఇంకో సైడ్ మజ్జిగ చారుకి పోపు పెట్టేస్తూ ఉన్నాను, ఇంకో సైడ్ వచ్చి కాకరకాయ అయితే వేపుతున్నాను అనమాట. మీలో ఎంతమందికి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టం? నాకు కూడా ఇష్టమే, తింటా, కానీ అస్తమానం అయితే తిన్ననమాట. అప్పుడప్పుడు తింటే ఇష్టంగా తింటాను. అదేంటో అండి, అప్పుడప్పుడు టైం కుదరక ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నప్పుడు మాత్రం ఈ వంట ఎలా వస్తుందో, ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాం అని అనుకుంటాం, కానీ అప్పుడు చేసిన వంటనే చాలా టేస్టీగా వస్తుంది. ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే అదిరిపోయింది, సూపర్ ఉందన్నమాట. అదేంటో అండి, ఈరోజు నా డే కొంచెం బిజీ బిజీగా అయిపోయిందేమో అనిపించింది నాకు. సో వంట అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు ఒక్క టాప్ ఉంది స్టిచ్ చేసేది, ఓన్లీ టాపే అనమాట, ప్యాంట్ ఏం లేదు, టాప్ ఒక్కటి స్టిచ్ చేయాలి. డిజైన్ కూడా ఏం లేదనమాట, సింపుల్గా డైలీ వేర్ టాప్ లాగా స్టిచ్ చేయమని చెప్పారు.
ఈరోజు గిరాకీకి కుట్టే బట్టలన్నీ ఖతం అనమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి స్టిచ్ చేయాల్సినవి. ఈ టాప్ ఒక్కటే అనమాట లాస్ట్. నా దగ్గరికి బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ స్టిచ్ చేయించుకోవడానికి ఎవరైనా వచ్చారంటే మాత్రం నేనైతే ఇంకా నెలలు నెలలు పెట్టుకోను అనమాట. వెంటనే ఒక 2-3 డేస్లోనే స్టిచ్ చేసి ఇచ్చేస్తాను. అందుకే నా దగ్గర ఇంకా బట్టలు కూడా స్టాక్ ఉండవన్నమాట. లేవు అని అనుకోలేం, కానీ మళ్ళీ ఎవరో ఒకరు 1-2 బ్లౌజులు తెచ్చి ఇస్తూనే ఉంటారు. నేను ఒక 2 మంత్స్ ఇక్కడ లేను కాబట్టి ఇంకా నేను ఇంకా రాలేదని అనుకుంటూ ఉంటారు. నేను వచ్చానని తెలిసి మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశానని తెలిస్తే మాత్రం మళ్ళీ వస్తారులేండి. ఈ tailoring వల్ల కూడా ఏదో మనం ఇంట్లో ఉండి కుట్టుకోవచ్చు, ఏదో మనం కూడా మన ఫ్యామిలీకి ఎంతో కొంత ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలి అని ఏదో ఇదితో మనమైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా పిల్లలు ఉంటారు, బయటకు వెళ్ళి ఏ జాబు చేయలేము, ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. సో ఇలా అయితే మనకు ఓన్లీ tailoring మాత్రమే సెట్ అవుతుంది అని చెప్పేసి ఏదో మన ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ దీనివల్ల కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్సే వస్తాయి. నాకు కూడా దగ్గర దగ్గర ఈ tailoring లో ఒక 10-12 ఇయర్స్ వరకు నాకు కూడా అనుభవం ఉందన్నమాట. నేను కూడా ఈ tailoring వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తున్నాను. డే మొత్తం కూర్చొని చేసే వర్క్ కదా, ఇలా తల వంచుకొనే కుడుతూ ఉండాలి. మెడలంతా ఇట్లా గుంజుతున్నట్టు ఉంటాయి, నడుములంతా పెయిన్ వస్తూ ఉంటాయి, ఇంకా కాళ్ళు నొప్పులు. రోజు మనం tailoring చేస్తూ ఉంటే అంతగా అనిపించదు, కానీ tailoring చేసి చేసి ఒక్కరోజు ఖాళీగా ఉన్న విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయండి బాబోయ్. ఈ తల వంచుకొనే ఉండాలి, ఒక్కోసారి తలంతా బరువు ఎక్కుతుంది, చాలా అలసటగా అనిపిస్తుంది, హెడేక్ వస్తుంది, మతిమరుపు కూడా. ఒక్కోసారి అయితే ఏమన్నా బట్టలు కట్ చేస్తుంటే టేపు మన పక్కనే ఉంటుంది, చాక్ పీస్ మన పక్కనే ఉంటుంది, కానీ అవి కనిపించవన్నమాట. అంత పక్కన పెట్టుకొని మర్చిపోతాం. ఒక్కోసారి టేపు మెల్లో వేసుకొని టేప్ లేదని టేప్ కోసం వెతుక్కున్న రోజులు కూడా ఉన్నాయి. tailoring అంత ఈజీ అయితే కాదండి, స్ట్రెస్ అయితే ఉంటుంది. డిజైన్ బ్లౌజులు కానీ ఏవైనా డిజైన్ డ్రెస్సెస్ కానీ కుట్టాలంటే కొంచెం ఒత్తిడి అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. అంటే బాగా ఆలోచిస్తాం కదా, ఇది ఎలా కుట్టాలి, ఎలా కుడితే ఈ డ్రెస్ ఫినిషింగ్ బాగా వస్తుంది, డిజైన్ ఎలా సెట్ చేయాలి అని చెప్పేసి బాగా స్ట్రెస్ ఫీల్ అయిపోతాము. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఇంకా tailoring బంద్ చేసి ఏదైనా చిన్న జాబ్ కానీ చూసుకుందామా, మనం tailoring ఎంత చేసినా నెలకు 10,000 కూడా రావు, బయట ఏదైనా చిన్న వర్క్ చేసుకున్నా 10,000 వరకైనా వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటాను. కానీ మళ్ళీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని వదిలిపెట్టి ఎలా పోతాము అని చెప్పేసి అయితే ఆలోచించి నేను ఇంకా టైలరింగే చేసుకుంటూ ఉన్నానన్నమాట. కొద్దిమంది అంటూ ఉంటారండి, నన్ను కూడా చాలామంది అంటూ ఉంటారనమాట, వీళ్ళకేంలే ఇంట్లో ఉండి సంపాదిస్తున్నారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ మేము సంపాదించే డబ్బుల్నే చూస్తారు, కానీ ఆ వర్క్ వల్ల మాకు వచ్చే జబ్బులనైతే ఎవ్వరు చూడరనమాట. లిటరలీ అండి, నేను 1 మంత్లో ఒక్కసారైనా కూడా హాస్పిటల్కి వెళ్తూ ఉంటాను ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వల్ల. అందుకే ఎవరిని చులకన చేసి మాట్లాడద్దు. సో వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Bye.